Hi friends, welcome to my channel. ఈరోజు మన వీడియోలో చాలా టేస్టీగా ఉండే టమాటా రొట్టె పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ పచ్చడి వేడి వేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకొని తిన్నారంటే చాలా బాగుంటుందండి. ఇలా కనుక పచ్చడి చేసుకున్నారంటే రోజు తినే అన్నం కంటే ఒక ముద్ద ఎక్కువే తింటారండి. ఇక లేట్ చేయకుండా ఈ టమాటా వంకాయ పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాము. ముందుగా వంకాయల్ని ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని ఉప్పు నీళ్ళలో వేసి ఉంచండి. ఇలా చేయడం వలన వంకాయ ముక్కలు నల్లబడకుండా ఉంటాయి. వంకాయలు మీడియం సైజువి ఏడు నుండి ఎనిమిది తీసుకోండి. తర్వాత కడాయి తీసుకుని కడాయిలో ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకుని ఇవి లైట్గా కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోండి.
ఇవి ఫ్రై అయిన తర్వాత ఎనిమిది నుండి పది వరకు ఎండుమిరపకాయలను వేసుకోండి. ఎండుమిరపకాయలు ఇన్నే అని కాదండి, మీరు తినే కారాన్ని బట్టి వేసుకోండి. ఎండుమిరపకాయలు రెండు మూడు నిమిషాలకి చక్కగా వేగిపోతాయి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోండి. వీటిని చల్లగైన తర్వాత మాత్రమే మిక్సీకి వేసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో ఒక స్పూన్ వరకు ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం వంకాయ ముక్కల్ని కట్ చేసుకున్నాం కదా, ఆ వంకాయ ముక్కల్ని వేసుకోండి. తర్వాత వంకాయ ముక్కల్ని ఒకసారి బాగా కలుపుకొని పావు టీ స్పూన్ పసుపు, రుచికి తగినంత ఉప్పుని ఇప్పుడే వేసేస్తున్నానండి. తర్వాత ఈ వంకాయల్ని కలుపుకుంటూ మెత్తగా అయ్యేంతవరకు ఫ్రై చేసుకోవాలి. వంకాయ ముక్కల్ని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. వంకాయ ముక్కలు చక్కగా మెత్తబడ్డాయి. ఇలా అయితే సరిపోతుంది, మరీ పేస్ట్ లాగా అవ్వాల్సిన అవసరం లేదు. వీడియోలో చూపించిన విధంగా ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు వీటన్నింటినీ ఒక గిన్నెలోకి తీసేసుకోండి. ఇప్పుడు మళ్ళీ అదే కడాయిలో ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత మూడు మీడియం సైజు టమాటాలని ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత ఫ్లేమ్ని లోలో ఉంచి టమాటాలని కలుపుకుంటూ ఉడకనివ్వాలి. అలాగే చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును కూడా వేసుకోండి. చింతపండుని మరీ ఎక్కువగా వేసుకోకండి, పచ్చడి పుల్లగా ఉంటుంది. ఇప్పుడు ఈ టమాటాలని బాగా మెత్తగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, టమాటాలు చక్కగా ఉడికిపోయాయి. ఇప్పుడు ఫ్లేమ్ని ఆఫ్ చేసేసి ఈ టమాటాలని కడాయిలోనే చల్లారనివ్వాలి. తర్వాత ముందుగా మనం ధనియాలు, ఎండుమిరపకాయలు ఫ్రై చేసాం కదా, వాటిని మిక్సీ జార్లోకి తీసుకోవాలి. అలాగే పొట్టు తీసిన ఐదు ఆరు వెల్లుల్లిని వేసుకోండి. తర్వాత వీటిని కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకోండి. మరి మెత్తగా గ్రైండ్ చేసుకోవద్దు, వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. తర్వాత మనం ఫ్రై చేసిన టమాటాలు, వంకాయల్ని వేసుకొని వీటి మొత్తాన్ని ఒకసారి బాగా కలుపుకొని మిక్సీ చేసుకోవాలి. కచ్చపచ్చగానే గ్రైండ్ చేసుకోండి. అక్కడక్కడ వంకాయ ముక్కలు ఉన్నా కానీ టేస్ట్ బాగుంటుంది. తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయ ముక్కలను వేసుకొని ఒకసారి కలుపుకొని జస్ట్ ఒకటి లేదా రెండు సార్లు పల్సిస్తూ మిక్సీ వేసుకోండి. ఉల్లిపాయ మరీ మెత్తగా మెదగాల్సిన అవసరం లేదు. అలాగే రుచికి తగినంత ఉప్పు కూడా వేసుకొని గ్రైండ్ చేసుకోండి. ఉల్లిపాయ వేయడం వలన పచ్చడికి మంచి టేస్ట్ వస్తుందండి. అన్నంలో కలుపుకునేటప్పుడు ఉల్లిపాయ ముక్కలు తగులుతా పచ్చడి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ పచ్చడిని ఒక గిన్నెలోకి తీసుకుని ఈ పచ్చడికి తాలింపు పెట్టుకుని సర్వ్ చేసుకున్నారంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఈ పచ్చడి రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.